తీసుకున్నాక మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర మా కరెస్పాండెంట్ ప్రేమ్ సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్దకు ఇప్పటి వరకు ఎన్ని విగ్రహాలు నిమజ్జనానికి తరలి వెళ్ళాయి, ఏమిటి పరిస్థితి?
రమణ, ప్రస్తుతం మనం ఆ విజువల్స్ లో చూసుకోవచ్చు. ఖైరతాబాద్ కు సంబంధించినటువంటి ఆ గణనాథుడు ఆ పొద్దున పూజలు అందుకొని అక్కడి నుంచి నిమజ్జనానికి హుస్సేన్ సాగర్ ఒడిలోకి బయలుదేరారు. ప్రస్తుతం సెక్రటేరియట్ ముందు తెలుగు తల్లి ఫ్లైఓవర్ కు దగ్గరగా ఖైరతాబాద్ గణనాథుడు ఉన్నాడు. మనం ఆ విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఇసుక వేస్తే రాలనంతటువంటి జనాలంతా కూడా ఒక్కొక్కరుగా పొద్దుటి నుంచి ఆ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలందరికీ పరిసర ప్రాంతాలకు చేరుకుంటున్నారు. ఆ రమణ బాబు, మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. దాదాపు మూడు రోజుల పాటు సెలవులు కావడంతో వినాయక నిమజ్జనానికి సంబంధించి ఏదైతే మూడు ఐదు ఏడు రోజులలో నిమజ్జనాలు చేసుకుంటూ వస్తున్నారు భక్తులంతా కూడా. ఇక ఇప్పటికీ దాదాపు పొద్దుటి నుండి ఇప్పటివరకు దాదాపు ఐదు వేల వినాయక విగ్రహాలు నిమజ్జనమయ్యని చెప్పేసి అధికారులు అయితే కొంత చెప్తున్నారు రమణ బాబు. ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే ఆ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ వినాయక నిమజ్జనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను పరిశీలించడానికి కొద్దిసేపటి క్రితం ట్యాంక్ బండ్ దగ్గరికి చేరుకున్నారు. ట్యాంక్ బండ్ మీదుగా ఒక్కొక్క క్రేన్ దగ్గర కొన్ని అక్కడ చేసినటువంటి ఏర్పాట్లను పరిశీలించుకుంటూ ముందుకు కదులుతూ వెళ్తున్నారు. ఇప్పుడు ఆ మనం చూస్తున్నటువంటి ఏదైతే ఈ ట్యాంక్ బండ్ పరిసరాల చుట్టూ మొత్తం ముప్పై ఎనిమిది ఆ క్రేన్లను ఏర్పాటు చేశారు. ముప్పై ఎనిమిది క్రేన్లలో ఒకవైపు ఆ ట్యాంక్ బండ్ ఎన్టీఆర్ మార్గ్ వైపు, పివి మార్గ్ వైపు దాదాపు ఇరవై ఆరు క్రేన్లను ఏర్పాటు చేయగా, ఇటువైపు ఆ ట్యాంక్ బండ్ వైపు అయితే మగ్దుం మొయినుద్దీన్ స్టాచ్యూ నుంచి అటువైపు స్టాచ్యూస్ వైపు దాదాపు పన్నెండు క్రేన్లను ఏర్పాటు చేశారు. దాంతో పాటుగా కేవలం ట్యాంక్ బండ్ చుట్టే దాదాపు మూడు వేలకు మంది పైగా పోలీసులు, పదిహేను వందల పదిహేను వందల సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. షీ టీంలను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. మానిటరింగ్ తో పాటుగా హెచ్ఎండిఏకి సంబంధించి హెచ్ఎండబ్ల్యూఎస్ కు పూర్తి స్థాయిలో నాలుగు డిపార్ట్మెంట్ కూడా కోఆర్డినేట్ కోఆర్డినేషన్ చేసుకొని ఇక్కడ వచ్చేటువంటి భక్తులందరికీ కూడా వైపు తాగునీటితో పాటుగా మిగతా ఇటు మరొక పక్క పారిశుద్ధ కార్మికులకు సంబంధించి పారిశుద్ధ పనులు కూడా మరొక వైపు వేగవంతంగా చేస్తున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పోలీస్ బందోబస్తు కూడా ప్రత్యేకంగా ఒక మానిటరింగ్ సెల్ ఏర్పాటు చేసి ట్యాంక్ బండ్ మీదనే ఎప్పటికప్పుడు ఇటు సీసీ కెమెరా, మరొక వైపు ఇటు కేంద్ర బలగాలు కొన్ని మినహా మిగతా రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రత్యేక బలగాలను పెట్టి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. మరొక వైపు ఆ ఇప్పుడు మనం చూసేటువంటి ఈ తెలుగు తల్లి ఫ్లైఓవర్, ఎందుకంటే